హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఇన్స్టెంట్గా గుంట పొంగనాలు ఎలా చేసుకోవాలో చూసుకుందాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ కప్పు పెరుగు కూడా తీసుకోండి. రెండు తీసుకొని బాగా కలుపుకోండి ఒకసారి. అందులోనే ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. మీరు పెరుగు అనేది కొద్దిగా పుల్లగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటాయి ఈ పొంగనాలు. సో ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి ఒక 15 మినిట్స్. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్ కప్పు అటుకులు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోండి. అవి కూడా ఒక 5 to 10 minutes నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అటుకులు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ అనేది కొద్దిగా తగ్గితే యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఆ మిక్సీ పట్టిన దాన్ని కూడా మనం ఇందాకడ నానబెట్టుకున్న రవ్వ దాంట్లో అనేది వేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకోండి గరిటె పెట్టి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పచ్చిమిర్చి, మీరు కావాలనుకుంటే క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒకసారి కన్సిస్టెన్సీ చూసుకోండి. గట్టిగా ఉంటే కనుక మరి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ కప్ వాటర్ అయితే సరిపోతుంది. మీరు కన్సిస్టెన్సీ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి వాటర్ అనేవి. చూస్తున్నారు కదా, కొంచెం మనకి గట్టిగా ఉండేలానే చూసుకోండి కన్సిస్టెన్సీ అనేది. వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గుంట పొంగనాల ప్యాన్ తీసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోండి అన్ని గుంటల్లో కూడా. ఇప్పుడు ఈ మనం ఇందాక తయారు చేసుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని అన్ని గుంటల్లో కూడా తీసుకోండి. ఈ విధంగా అన్ని గుంటలు కూడా నిండిపోయిన తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక 1 or 2 minutes ఉంచుకోండి. తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకోండి. చేంజ్ చేసుకొని చూస్తున్నారు కదా, పైన అనేది పిండిలా లేకుండా మొత్తం ఆరిపోయేలాగా చూసుకోండి. ఈ విధంగా ఆరిపోయిన తర్వాత మరొక వైపు కూడా టర్న్ చేసుకొని వేయించుకోండి. మీరు పైన కొద్దిగా ప్రెస్ చేస్తే మనకి సెకండ్ వైపు కూడా బాగా వేగుతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగానే అన్నీ కూడా టర్న్ చేసేసుకోండి.
ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత మంట అనేది కొద్దిగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని సెకండ్ వైపు కూడా వేయించేసుకోండి. ఒకసారి చూసుకోండి, చూస్తున్నారు కదా, రెండో వైపు కూడా బాగా వేగాయి. ఇప్పుడు అవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఇంతే అండి, ఎంతో సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు 10 to 15 మినిట్స్లో మనకి ఈ గుంట పొంగనాలు అనేవి రెడీ అయిపోతాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.